4 కోటర్లు తాగిద్దాన్ని రోజుకి, 4 కోటర్లు. ఆడ మనిషి. నాకు మైండ్ పోయింది. సంపాదన అలాగే ఉంటుంది, తాగుడు అలాగే ఉంటుందంట. భార్యాభర్త ఇద్దరు కూర్చొని తాగుతారంట. అంత భయంకరమైన జీవితం. మరి ఎట్లొచ్చిందో దేవుడి కృప ఈ కూటానికి వచ్చింది. ఆశ్చర్యం. ఎవరు పిలిస్తే వచ్చిందో, మరి ఎందుకు వచ్చిందో, మరి ఎట్లొచ్చిందో, మొత్తానికి వచ్చింది. వచ్చిన రోజు దేవుని వాక్యం విని పట్టబడి ఆ మనిషి ఈరోజు తాగటమే కాదు, ఆ సమాజంలోనే గొప్ప బీభత్సం ఆమె. అలాంటి మనిషి ఈరోజు సంవత్సరం అయిపోయింది ఆమె అన్నీ మానేసి. సంవత్సరం. అలా వాళ్ళ స్టోరీ చెబితే నాకు మామూలుగా లేదు, నమ్మబుద్ధి కాల, కానీ జరిగింది రియల్. అంటే అంత మార్పు ఆ సమాజంలో. ఈరోజు చాలామంది ఆమెను చూసి మారారట. అసలు ఈ మనిషి ఇంత భయంకరమైన మనిషి, ఫస్ట్ కొద్ది రోజులు నటిస్తుందిలే అనుకున్నారట, నటిస్తుందిలే, నాటకాలు ఆడుతుందిలే అనుకున్నారట. లేదు, నటన లేదు, ఏం లేదు. నిజంగా పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకోవటం, ఆదివారం పూట దేవుని సన్నిధి పరిగెత్తటం, దేవుని సన్నిధిలో ఎదగటం, ఒక సంవత్సరం పాటు ఇప్పుడు చూసి ఇప్పుడు అనేక మంది కదిలించబడి దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. మార్పు అంటే అది. ఆ మార్పు చూస్తే, మన మార్పు చూస్తే సమాజం ఆశ్చర్యపోవాలి, సమాజం యేసయ్యని వెతుక్కుంటా రావాలి. అలాంటి జీవితం జీవించాలి. మారు మనసుకు తగిన ఫలం ఫలించాలి. ఏమంటారు? ఇది గుర్తుపెట్టుకోండి. అడుగుతారు మిమ్మల్ని, ఆ నీళ్ళలో అడుగుతారు, మీరు చెప్పగలగాలి. మారు మనసు పొందావా అని అడిగితే మొన్న ఒక ఆయన అంటాడు, ఇంకా పొందలా అంటున్నాడు. మారు మనసు అంటే బాప్తీసం అనుకుంటున్నాడు. మారు మనసు అంటే పాపాన్ని వదిలేసిన జీవితం, నీకు చెడిపోయిన వ్యవహారాలు వదిలేసిన జీవితం. వదిలేసావా అని అడుగుతారు. వదిలేసా, ఇంకా దాని జోలికి పోయేది లేదు. ఓకేనా? ఈరోజు ఆయన రక్తంలో కడగబడుతున్నారు, పరిశుద్ధపరచబడుతున్నారు, ధన్యులు. ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తుంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా రక్షణ పొందకుండా నిర్లక్ష్యం చేస్తే రేపు రాబోయే ఉగ్రత తప్పించుకోలేవు. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, ఘోరమైన యాతన. ఆ భయంకరమైన యాతనాకరమైన స్థలంలోకి వెళ్లకుండా ఉండాలంటే నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. దేవుడు నీకు సువర్ణ అవకాశం ఇచ్చాడు, నమ్మిపోయి బాప్తిస్మం పొందు. Praise the Lord.